నేను నిన్ను ఒక్క రాత్రికి పెళ్లి చేసుకుంటా, పెళ్ళైన మర్నాడే.
నోరు అదుపులో ఉంచుకో రాఖీ. తెలియదా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో?
నేను మగధ యువరాణితో మాట్లాడుతున్నానని తెలుసు. ఎవరికైతే శక్తులున్నాయని పొగరుతో కళ్ళు మూసుకుపోయాయో.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఎందుకంటే చిన్న వయసులోనే నీకంటే ఎక్కువ శక్తులు సాధించాను. ఇవాళ నేను అందరికంటే శక్తిశాలిని. కానీ నువ్వు ఇప్పటికీ బలహీనుడిగానే ఉన్నావు.
ఇవాళ అవంతికి కాబోయే రాజు రాఖీని తనకు కాబోయే భార్య నీలాంబరి నిండు సభలో అవమానించింది. రాఖీ తండ్రి మౌర్య మహారాజు ఆమె నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని వేడుకున్నాడు.
నీలాంబరి, నా మాట విను. నువ్విలా చేస్తే అవంతి రాజ్యంలో మా పరువు మంటగలుస్తోంది.
రాజా మౌర్య, మీ అసమర్థ కొడుకు బలహీనతకు కారణం కేవలం మీరే. ఇది కూడా మర్చిపోవద్దు. మీ వల్లే రాఖీ తల్లికి ఏం జరిగిందో.
ఎప్పుడైతే నీలాంబరి నిండు సభలో రాఖీ తల్లి ప్రస్తావన తీసుకొచ్చిందో కోపంతో రగిలిపోయిన రాఖీ తన చేతులతో అగ్నిజ్వాలని సృష్టించి నీలాంబరి మీద దాడి చేశాడు.
ఈ పిల్లాడు బలహీనుడిగానే ఉండిపోయాడు. బహుశా తనకు కూడా అదే జరిగేలా ఉంది, ఏదైతే తన తల్లికి జరిగిందో.
నీలాంబరి మాటిమాటికి తల్లి పేరెత్తడంతో రాఖీ గుండె పగిలిపోతోంది. ఇంతకీ తన తల్లి విషయంలో ఏం జరిగింది? బలంతో మిడిసిపడుతున్న నీలాంబరిని అక్కడ ఓడించడం సాధ్యం కాదని తనకు అనిపించింది. అందుకే అక్కడి నుంచి వెళ్లిపోతూ రాఖీ నీలాంబరితో శపథం చేశాడు.
3 ఏళ్ల తర్వాత జరిగే శక్తిస్థాన్ పోటీలో నిన్ను ఓడించి ఏకలవ్యుడినవుతాను.
రాఖీ తన శక్తులను తిరిగి సంపాదించుకుంటాడా? వచ్చే ఏడాది జరిగే పోటీల్లో రాఖీ నీలాంబరి మధ్య ఎవరు గెలుస్తారు?
నువ్వు మా రాజ్యంలోని అందరి మగాళ్లతో నీ శరీరాన్ని పంచుకుంటావా, లేక నగ్నంగా ఈ రాజ్యమంతా నిన్ను ఊరేగించమంటావా అని సూటిగా ప్రశ్నించాడు కదంబరాజ్యపు రాజు. అతనికి ఎదురుగా చేతులు కాళ్ళు ఇనప సంకెళ్లతో కట్టి చెరసాలలో పడేసి ఉన్న ఆమె శరీరం నుండి వారు కొట్టిన దెబ్బలకు రక్తం కారుతున్న ఆమె ముఖంలో కొద్దిగా కూడా భయం కనిపించలేదు. ఎటువంటి మొహమాటం లేకుండా అంత నీచమైన ప్రశ్న అడిగిన ఆ రాజు కళ్లల్లోకి సూటిగా చూస్తూ, నీలాంటి నీచుడి కంటి చూపు నా మీద పడగానే నా శరీరం మైలపడిపోయింది. ఇక నీ రాజ్యపు ప్రజలు నన్ను నగ్నంగా చూసినా నాకు పోయేదేమీ లేదు అని ఆమె కళ్లల్లో కంటతడి కనిపిస్తున్నా ఒక్క కన్నీటి బొట్టు కూడా బయటకు రానీయకుండా కటువుగా చెప్పింది. ఆ మాటలు విన్న కదంబరాజు ముఖంలో క్రూరమైన ఆనందం కొట్టొచ్చినట్టు కనిపించింది. ఎందుకంటే ఇది అతనికి ఒక రకమైన విజయం లాంటిదే.
అవంతి రాజ్యానికి ఏకైక కోడలైనటువంటి ఝాన్సీబాయ్ తన చేతికి చిక్కడమే ఒక వరమైతే, ఇప్పుడు ఈమెను నగ్నంగా రాజ్యమంతా తిప్పి అవమానించడం అవంతి రాజ్యానికి జరిగే ఘోరమైన అవమానం. ఇంతకు మించిన ఓటమి అవంతి రాజ్యానికి ఖచ్చితంగా ఉండదు. అందుకే మరు నిమిషం ఆలస్యం చేయకుండా వెంటనే రాజ్యమంతా దండోరా వేయించి ఆమె బట్టలు విప్పి నగ్నంగా రాజ్యమంతా తిప్పారు. ఒక ఆడపిల్లకు ఇలాంటి అవమానం జరుగుతున్నందుకు కదంబ రాజ్యంలో ప్రజల్లో కొంతమంది బాధపడుతూ ఇంట్లోనే ఉండిపోతే, మరికొంతమంది ఆమెను గుడ్లతో టమాటాలతో కొడుతూ నోటికొచ్చిన బూతులు తిడుతున్నారు. ఇంకొంతమంది మగాళ్ళు ఆమె అందచందాలను కళ్లతోనే జుగుప్సాకరంగా చూస్తూ ఆనందిస్తున్నారు. కాని ఝాన్సీబాయి మాత్రం తల వంచుకొని తనకు జరుగుతున్న ఈ అవమానాన్ని గుండెల్లో భారంగా మోస్తూ మౌనంగా ఉండిపోయింది. రాజ్యం పొలిమేరకు చేరుకున్నాక ఆమె సంకెళ్లు తీసేసిన కదంబరాజు వెకిలిగా నవ్వుతూ ఆమెను ఎడమ కాలితో తన్ని ఆమె ముఖం మీదకు బట్టలు విసిరేసి, ఇప్పుడు పోయి నీ మొగుడికి చెప్పుకో నీకు జరిగిన అవమానాన్ని అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు వరదలా బయటకు ఉబికి వస్తుంటే జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ బట్టలు వేసుకుని ఝాన్సీబాయి మెల్లగా రాత్రివేళ నడుచుకుంటూ అవంతి రాజ్యంలోని ఆమె మందిరానికొచ్చి ప్రశాంతంగా గదిలో పడుకొని ఉన్న 5 ఏళ్ల తన కొడుకు దగ్గరికి వెళ్ళి ప్రేమగా అతని తల నిమురుతూ, రాఖీ, ఈరోజు మీ అమ్మకు చెప్పుకోలేని అవమానం జరిగింది. ఇంత జరిగాక నేను బ్రతుకుంటే మన రాజ్యానికే మరొక అవమానం జరిగినట్టు. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. కానీ ఈ అమ్మ నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటుంది. నీకు తోడుగా నీ పక్కనే ఉంటుంది. నాకు తెలుసు, నువ్వు కేవలం రారాజు మాత్రమే కాదు, కారణ జన్ముడివి. నా కోసం, మన రాజ్యం కోసం ఈరోజు జరిగిన అవమానానికి నువ్వు ఖచ్చితంగా కదంబరాజ్యం మీద పగ తీర్చుకుంటావని ఆశిస్తున్నాను అని ఏడుస్తూ ఆమె చేతికున్న ఉంగరాన్ని ఆ పసిబాబు చేతికి పెట్టి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఝాన్సీబాయి. అదే సమయంలో ఆమె తన కుమారుడి చేతికి పెట్టిన ఉంగరం నుండి మెరుపులాంటి వెలుగొచ్చింది. అది గమనించకుండానే ఝాన్సీబాయి అక్కడి నుండి వెళ్ళిపోయి చీకట్లో కనుమరుగైపోయింది. 15 ఏళ్ల తర్వాత చంపేయ్ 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 అని రణరంగం లాంటి మైదానంలో చుట్టూ ఉన్న జనాలు గట్టిగా అరుస్తున్నారు.
విజయ గర్వంతో అకీరా తన పదునైన కత్తిని నేల మీద నిస్సహాయంగా పడి ఉన్న రాఖీ గొంతు మీద పెట్టి, చూశావా, నిన్ను చంపితే చూడాలని వీళ్ళందరూ ఎంతగా ఉర్రూతలూగుతున్నారో. నీలాంటి ఎందుకు పనికిరాని వాడు రాజ్యానికి భారం అని నీ రాజ్యంలోని మనుషులే అనుకుంటున్నారు. ఈ అవమానాన్ని ఇక నువ్వు మోసే పని లేకుండా ఈరోజు నీ ప్రాణాలని నేను గాల్లో కలిపేస్తా అంటూ సూటిగా అతని చేతిలోని కత్తిని రాఖీ గొంతులోకి దింపబోయాడు. ఇంతలోనే రాఖీ తన రెండు కాళ్లతో అకీరా గుండెల మీద తన్ని సింహంలా విరుచుకుపడుతూ పైకి లేచి మరోసారి కయ్యానికి కాలు దువ్వాడు. అనుకోని ఈ దృశ్యాన్ని తన సింహాసనం మీద కూర్చొని చూస్తున్న మగధ రాజ్య యువరాణి నీలాంబరి గుండెల్లో గుబులు పుట్టించింది. ఆమె మనసంతా కదంబ రాజ్యపు యువరాజు అకీరా మీద ప్రేమతో నిండిపోయింది. చిన్నప్పటి నుండి అకీరా అన్ని విద్యల్లోనూ ఆరితేరి అద్భుతమైన ప్రతిభ చూపించడంతో చిన్నప్పుడే నీలాంబరి అతని మీద మనసు పారేసుకుంది. నిజానికి యువరాణి నీలాంబరి కూడా అన్ని విద్యల్లో యువరాజులకి పోటీగా ముందుంటుంది. అందం, తెలివి, ధైర్యం అన్ని కలగలిపిన ఆకర్షణీయమైన యువరాణి నీలాంబరి. అకీరాకి చిన్న ఆపద కలిగినా కూడా తట్టుకోలేని నీలాంబరి దేనికి పనికిరాని వాడిగా ముద్ర వేసుకున్న రాఖీ ఉన్నట్టుండి ఇలా అకీరా మీద విరుచుకుపడ్డంతో ఆమె కళ్లల్లో కోపం, అసహ్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. ఈసారి అకీరా, రాఖీ ఇద్దరూ హోరాహోరీగా నువ్వా నేనా అన్నట్టుగా కత్తులతో యుద్ధం చేస్తున్నారు. చుట్టూ చూస్తున్న జనం కన్నార్పితే ఏం జరుగుతుందో అని పెద్ద కళ్ళు చేసుకుని ఆ యుద్ధాన్ని గమనిస్తున్నారు. ఇంతలోనే రాఖీ విరుచుకుపడుతూ అతని కత్తితో అకీరా గుండెల మీదకు ఎగబడ్డాడు. అంతలోనే అకీరా చాకచక్యంగా రాఖీ నుండి తప్పించుకుని అతని వెనకగా వెళ్లి రాఖీ వీపు మీద తన బలమైన కత్తిని దించాడు. అసలు ఊహించని ఈ దెబ్బకే రాఖీ మళ్లీ నేల మీద పడిపోయాడు. ఈసారి అకీరా ఏమీ మాట్లాడకుండా అగ్నిలాంటి తన ఎర్రటి కళ్లతో రాఖీని చూస్తూ రెండు చేతులతో తన కత్తిని పైకెత్తి రాఖీ శరీరంలోకి దింపబోతుండగా అప్పుడే పెద్ద గంట శబ్దం వచ్చింది. వెంటనే అక్కడికి మంత్రి వచ్చి అక్కడ ఉన్న ప్రజలందర్నీ చూస్తూ, ఇంతటితో ఇవాల్టి యుద్ధం ముగిసింది అని అరుస్తూ చెప్పాడు. అక్కడున్న ప్రజలందరూ నిరుత్సాహంగా ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్ళిపోసాగారు. వారిలో కొంతమంది రాఖీ వైపు చూసి, ఎంత రారాజైతే మాత్రం ఏం లాభం, చిన్నప్పటి నీ ప్రతిభ చూసి మా రాజ్యాన్ని ఉద్ధరిస్తావనుకున్నాం, కానీ ఇలా రాజ్య పరువు తీస్తావనుకోలేదు. మీ నాన్న రాజు కావడంతో ఇంకా నువ్వు రాజ్యంలోనే ఉన్నావు, లేదంటే ఎప్పుడో నిన్ను బహిష్కరించేవాళ్లం అని తిడితే మరికొంతమంది, ఇతను చిన్నప్పుడు అసామాన్యుడిగా ఉన్నాడు. కాని ఇంతలోనే ఏం జరిగిందో ఏంటో, ఏ శక్తి లేని అసమర్థుడిగా తయారయ్యాడు. ఖచ్చితంగా ఎవరికీ తెలియని పాపం ఏదో ఇతను చేసుంటాడు. అందుకే ఇలా అతని శక్తులన్నీ కోల్పోయాడు అని అనుమానపడుతూ వెళ్ళిపోయారు. అకీరా మాత్రం రాఖీని చంపలేకపోయినందుకు అసహనంగా తన కత్తిని పిడికిలితో గట్టిగా నొక్కుతూ తన కోపాన్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతలోనే పొగరుగా అక్కడికొచ్చిన నీలాంబరి అకీరా భుజం మీద చేయి వేసి నేల మీద పడి ఉన్న రాఖీని అసహ్యంగా చూస్తూ, నా అకీరా మీదే విజయం సాధించాలనుకుంటున్నావా? ఎన్ని జన్మలెత్తినా నువ్వు కనీసం కల్లో కూడా అకీరాని జయించలేవు. మన లోకానికి రాజువి కాలేవు అని చెప్పి అకీరాతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నిజానికి భూప్రపంచంలోనే మానవులకి తెలియని ఒక రహస్య లోకముంది. ఆ లోకం పేరే అద్వైత లోకం. ఆ లోకం మొత్తం 3 రాజ్యాలుగా విభజించబడింది. ఆ 3 రాజ్యాల్లో ఒకటి అకీరా రారాజైన కదంబ రాజ్యం, 2 రాఖీ రారాజైన అవంతి రాజ్యం, 3 నీలాంబరి యువరాణి అయిన మగధ రాజ్యం. ప్రతి రాజ్యానికి ఒక రాజు ఉన్నా కూడా ఈ లోకానికి ఉన్న ఒప్పందం ప్రకారం ఎవరైతే మంత్ర తంత్ర సామవేద యుద్ధ కళల్లో 3 రాజ్యాలకు జరిగే పోటీలో గెలుస్తారో వారే లోకం మొత్తాన్ని శాసిస్తారు. గత 100 సంవత్సరాలుగా అద్వైత లోకాన్ని శాసించగల రాజు పుట్టలేదు. కనీసం ఈసారైనా ఈ ముగ్గురులో ఒకరు అన్ని విద్యల్లో ఆరితేరి లోకాన్ని శాసించే మహారాజుగా మారుతారని ప్రజల నమ్మకం. రాఖీ చిన్నప్పటి నుండి విద్యల్లో అసామాన్య ప్రతిభను చాటి లోకాన్ని శాసించగల సత్తా ఉన్న రారాజుగా ఎదిగాడు. కాని పోటీలు దగ్గర పడే సమయానికి ఏమైందో తెలియదు కాని అతని శక్తులన్నీ క్షీణించిపోయాయి. ఇదే అవకాశంగా తీసుకున్న కదంబరాజు తన కొడుకైన అకీరాను మరింతగా ప్రోత్సహించి ఈ లోకాన్ని అకీరా మాత్రమే శాసించగలడనే విధంగా తయారు చేస్తున్నాడు. చిన్నప్పటి నుండి రాఖీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆ రాజ్యపు ప్రజలు అసలైన సమయానికి రాఖీ ఓడిపోవడంతో అతని మీద అసహ్యాన్ని పెంచుకుని నానా మాటలంటూ రాజ్యం నుండి బహిష్కరించాలని చూస్తున్నారు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న రాఖీకి అమ్మ లోటు తెలియకుండా అతని తండ్రి అవంతి రాజ్యపు రాజు మౌర్య అత్యంత ప్రేమగా చూసుకున్నాడు. ఎప్పటికైనా రాఖీ తన శక్తులను తిరిగి పొందుతాడని ఆశతో ఉన్నాడు. కాని ఆ ఆశని కోల్పోయిన రాఖీ యుద్ధంలో ఓటమి పాలవడంతో ఆ అవమానాన్ని భరించలేక బాధతో తల వంచుకొని అతని స్నేహితులు పిలుస్తున్నా పట్టించుకోకుండా రాజ్యానికి తిరిగొచ్చి తన మందిరానికి వెళ్లబోతుండగా తండ్రి దగ్గర నుండి పిలుపు రావడంతో రాజభవనంలోకి వెళ్ళాడు.
అప్పటికే అక్కడ నీలాంబరితో కలిసి మగధ రాజ్య మహారాజు కూడా ఉన్నాడు. నిజానికి ఈ లోకంలో ఉన్న మూడు రాజ్యాలలో అవంతి రాజ్యం, మగధ రాజ్యం మధ్య మంచి సఖ్యత ఉంది. అందుకే కదంబరాజ్య మహారాజు ఎప్పటి నుండో ఈ లోకాన్ని తనే శాసించాలనుకుంటున్న ఈ రెండు రాజ్యాల మిత్రత్వం వల్ల ఆయన అనుకున్నది జరగడం లేదు. అందుకే ఎలాగైనా అకీరా ద్వారా తను ఈ లోకాన్ని శాసించాలనుకుంటున్నాడు. రాజభవనంలోకి రాగానే రాఖీ ముఖంలోని నిరాశను గమనించిన అతని తండ్రి మౌర్య రాఖీని కౌగిలించుకుని, ఈరోజు పోటీ ఆఖరిది కాదు కదా, అసలైన పోటీకి ఇంకా సంవత్సరం సమయం ఉంది. ఖచ్చితంగా ఈలోపు మళ్ళీ నీ శక్తులన్నీ నీకొస్తాయి. నువ్వు ఇలా నిరాశపడకూడదు అని ధైర్యం చెప్పి నవ్వుతూ మగధరాజైన చంద్రగుప్త వైపు చూపిస్తూ, ఈరోజు చంద్రగుప్తరాజు ఏదో ముఖ్యమైన విషయం నీతో మాట్లాడాలని వచ్చారు అని చెప్పి రాఖీని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. చంద్రగుప్తతో పాటుగా నీలాంబరి కూడా వచ్చింది. అందరూ ఎందుకు సమావేశమయ్యారో అర్థం కాక అయోమయంగా చూస్తున్న నీలాంబరి వైపు రాఖీ దృష్టి మళ్ళింది. ఆమెని చిన్నప్పటి నుండే రాఖీ ఇష్టపడుతున్నాడు. కాని రాఖీ శక్తులు కోల్పోయాక నీలాంబరి అతన్ని చులకనగా చూడడంతో ఆమెకు దూరంగానే ఉంటూ మౌనంగా ప్రేమిస్తున్నాడు. అందరూ ఆసీనులైన తర్వాత చంద్రగుప్త మాట్లాడుతూ, ఈరోజు నేను చాలా ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఇక్కడికొచ్చాను. మన రెండు రాజ్యాలు ఎన్నో సంవత్సరాలుగా మిత్రరాజ్యాలుగా ఉన్నాయి. ఈ మిత్రత్వాన్ని మరింత దృఢం చేయడానికి అవంతి రారాజైన రాఖీకి నా కూతురు మగధరాజ్య యువరాణి నీలాంబరినిచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న అవంతిరాజు మౌర్య చాలా సంతోషపడ్డాడు. కాని ఈ విషయం గురించి అస్సలు తెలియని నీలాంబరి ఉన్నట్టుండి వాళ్ల నాన్నిచ్చిన వాగ్దానానికి నిశ్చేష్టురాలయ్యింది. ఆమెను ఒక్క మాట కూడా అడగకుండా ఇలా అందరి ముందు వాగ్దానం ఇవ్వడంతో నీలాంబరికి మరింత కోపం వచ్చింది. వెంటనే నిలబడి కోపంతో ఎర్రపడిన తన ముఖంతో ఇద్దరు రాజుల వైపు చూస్తూ, ఇలా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి, కాని ఇది నా జీవితం. నేను పెళ్లి చేసుకోవాలనుకునే వ్యక్తి అన్ని విద్యల్లో ఆరితేరి మహాధీరుడయ్యుండాలని నా కోరిక. కాని అవంతి రారాజు రాఖీ అటువంటి ధీరుడని నేను అనుకోవడం లేదు అని తన మనసులోని మాటను నిక్కచ్చిగా బయటపెట్టింది. ఆ మాటలు విన్న అవంతిరాజు మౌర్యకు కోపం కట్టలు తెంచుకొచ్చింది. వెంటనే సింహాసనం మీద నుంచి లేచి, నా కొడుకు గురించి అలా మాట్లాడడానికి నీకెంత ధైర్యం అని గట్టిగా అరుస్తూ అడిగాడు. నీలాంబరి అసలు బెదరకుండా మౌర్యరాజుకు ఎదురుగా వచ్చి నిలబడి, మీరే చెప్పండి, ఈరోజు కత్తి యుద్ధంలో రాఖీ చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. నిన్న జరిగిన మల్ల యుద్ధంలో కూడా ఓడిపోయాడు. మరి మీ కొడుకు ఏ విషయంలో గొప్ప? అలాంటి వాడిని నేనెందుకు పెళ్లి చేసుకోవాలి అని సూటిగా ప్రశ్నించింది. రాజు మరింత ఆవేశంగా నీలాంబరికి సమాధానం చెప్పేలోపు రాఖీ మధ్యలో మాట్లాడుతూ, చూడు నీలాంబరి, ఇప్పుడు నేను యుద్ధంలో ఓడిపోయి ఉండొచ్చు, కాని మనం పసిపిల్లలుగా ఉన్నప్పుడే నేను మహావీరుడిగా జేజేలు కొట్టించుకున్నాను. ఇలాంటి యుద్ధాలు గెలవడం నాకు వెన్నతో పెట్టిన విద్య. రెండు యుద్ధాలు ఓడిపోయేసరికి నన్ను చేతకాని వాడివనుకుంటున్నావా అని కోపంగా ప్రశ్నించాడు. నీలాంబరి కూడా అంతే పొగరుగా సమాధానమిస్తూ, అవును, నిన్ను చేతకాని వాడని నీ రాజ్య ప్రజలే అనుకుంటున్నారు. నిజంగా నువ్వంత వీరుడైతే వచ్చే సంవత్సరం జరిగే అసలైన యుద్ధంలో అకిరాని ఓడించి మన లోకాన్ని శాసించే రాజుగా మారు. అప్పుడు నేనే నీకు బానిసగా జీవితాంతం పడుంటాను అని సవాలు విసిరింది. తన సొంత రాజ్యంలో అందరి ముందు ఇలా సవాలు విసరడంతో రాఖీ ఆ సవాలు ఒప్పుకున్నాడు. ఈ రోజు జరిగిన సంఘటన తన తండ్రి మౌర్యకు అవమానంగా భావించి ఆయన ముందు మోకాళ్ల మీద నిలుచుని, నన్ను క్షమించండి నాన్న, నా వల్ల మీకు ఎన్నో అవమానాలు. ఇక నుండి మీరు ఇలాంటి అవమానాల పాలవకుండా నేను జాగ్రత్త పడతాను అని చెప్పి బరువెక్కిన గుండెతో సభ నుండి బయటకు వెళ్లి అతనికి ఎంతో ఇష్టమైన గుర్రం మీద అవంతి రాజ్యంలో ఎవరూ వెళ్ళనటువంటి ఎత్తైన కొండ మీదకు వెళ్ళాడు. అక్కడ రాఖీ వాళ్ళమ్మ ఝాన్సీబాయి సమాధి ఉంది. ఎప్పుడు బాధగా అనిపించినా తన ఒంటరితనాన్ని, బాధని వాళ్ళమ్మతో చెప్పుకుంటూ గడిపే రాఖీ ఈ రోజు కూడా అక్కడికొచ్చి వాళ్ళమ్మ సమాధి మీద పడుకుని ఏడుస్తూ, నేనేం పాపం చేశానమ్మా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు నా శక్తులన్నీ క్షీణించిపోయాయి? అందరూ నన్ను అసహ్యించుకుంటున్నారు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేను ప్రాణంగా ప్రేమించిన నీలాంబరి నా కళ్ల ముందే నన్ను చీమ కంటే అసహ్యంగా చూస్తూ అవమానిస్తుంటే నేను భరించలేకపోతున్నాను. ప్రజలందరూ నేను రాజ్యం వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఇంతటి అవమానాలు భరిస్తూ ఇంకా నేను బ్రతుకుండి ఏం చేయాలి? ఎవరి కోసం నేను బ్రతకాలి? ఇలానే నేను ఓటమి పాలైతే నా వల్ల రాజ్యానికి, నాన్నగారికి మరిన్ని అవమానాలు తప్ప నా వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. కేవలం సంవత్సరంలో నా శక్తులన్నీ తిరిగి రావటం అసాధ్యం. కలలో కూడా జరగని పని. ఇలా ఎందుకు పనికిరాని వాళ్ళ బ్రతుకుంటే ఏం లాభం? ఇక నేను చనిపోవడమే సరైన పని. నన్ను క్షమించమ్మా, అని ఏడుస్తూ సమాధి మీద నుండి లేచి ఆ ఎత్తైన కొండ చివరి వరకు వచ్చి లోయలోకి చూస్తూ దూకడానికి సిద్ధమవుతుండగా ఆకాశంలో ఉన్నట్టుండి కారు మేఘాలు కమ్ముకున్నాయి. మెరుపులు ఉరుములతో ఆకాశమంతా ధ్వనిస్తుండగా రాఖీ చేతుకున్న ఉంగరం మెరిసింది. ఉన్నట్టుండి ఉంగరం అత్యంత బరువుగా అనిపించింది. ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా ఆ ఉంగరాన్ని చూస్తున్న రాఖీకి అందులో నుండి ఒక వెలుగు రావడం గమనించాడు. ఆశ్చర్యంగా అలానే చూస్తుండగానే ఉంగరంలో నుండి ఒక ఆత్మ లాంటిది బయటకొచ్చి రాఖీ ఎదురుగా నిలిచింది. ఆ ఆత్మ చూడడానికి ఆకుపచ్చని రంగులో కాళ్లు లేకుండా కేవలం ఒక తోకతో ఉంది. దాని తల మీద ఎర్రటి కిరీటం లాంటిదుంది. చూడ్డానికి అత్యంత భయంకరంగా ఉండేసరికి ఆ ఆత్మని చూసి భయపడిన రాఖీ దూరంగా వెళ్ళాడు. ఆ ఆత్మ కూడా తన వెనకే వస్తుండటంతో వణుకుతున్న గొంతుతో, ఎవరు నువ్వు? నా వెనక ఎందుకు పడుతున్నావు? నన్ను వదిలేయ్ అని గట్టిగా అరుస్తూ చెప్పాడు. కాని ఆ ఆత్మ ఏ సమాధానమూ చెప్పకుండా అతని వెనకే గాల్లో ఎగురుతూ వస్తుంది. ఎంత ప్రయత్నించినా ఆ ఆత్మ తనని వీడటం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి రాఖీది. ఆ ఆత్మ తన ఉంగరంలో నుండే వచ్చింది. ఆ ఉంగరాన్ని పడేస్తే ఆత్మ వెళ్ళిపోతుందేమో అనే ఉద్దేశంతో బలవంతంగా ఆ ఉంగరాన్ని తీసి లోయలోకి విసిరేశాడు. కాని వెంటనే ఆ ఉంగరం ఒక్కటే వాళ్ళ అమ్మ జ్ఞాపకమని గుర్తొచ్చి అది కూడా పోగొట్టుకున్నందుకు ఇంకా బాధపడుతూ అతను కూడా లోయలోకి దూకేశాడు. రాఖీ అమ్మ జ్ఞాపకంగా ఉన్న ఉంగరం నుండి వచ్చిన ఆత్మ ఎవరు? తల్లికి జరిగిన అవమానానికి ప్రతీకారం రాఖీ తీర్చుకుంటాడా? తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.